హాయ్, హలో, నమస్తే ఆల్. ఎలా ఉన్నారు అందరూ? I hope you are all doing good. నేను చిన్ననాటి జ్ఞాపకాలలో ఒక బొమ్మ ఇప్పుడు చేస్తున్నాను. నేను చేసేది మీకు గుర్తొస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇల్లోపు మా చిన్నప్పుడు తాటి చెట్టు ఆకులతో గాని, కొబ్బరి చెట్టు ఆకులతో గాని ఇలా బొమ్మలు చేసుకుని ఆడుకునే వాళ్ళం. అప్పటిలో ఇలా ఆకులతో రకరకాల బొమ్మలు, చేతికి వాచ్లు, ఫింగర్ రింగ్స్ అలా చేసుకుని ఆడుకునే వాళ్ళం. అవి అన్నీ చాలా బాగుండేవి. ఇప్పుడు పిల్లలు అందరూ అసలు బొమ్మలుతోనే ఆడుకోవడం మానేశారు. ఇప్పుడు పిల్లలు అందరూ ఫోన్స్లో గేమ్స్ ఆడుకుంటున్నారు. ఇప్పుడు పిల్లలు అందరూ ఫోన్స్లో నే బొమ్మల్నే చూస్తున్నారు. ఇప్పుడు ఎవరూ కూడా ఇలా బొమ్మలు చేయడం లేదు, వాటితో ఆడుకోవడం లేదు. నాకు కొబ్బరి చెట్టు ఆకులు దొరకలేదు, అందుకే ఇలా పేపర్తో బొమ్మ చేశాను. మీకు కనుక కొబ్బరి చెట్టు ఆకులు లేదా తాటి చెట్టు ఆకులు దొరికితే వాటితో ట్రై చేయండి. చాలా సరదాగా ఉంటుంది. మీలో ఎవరు అయినా ఇలా బొమ్మలు చేశారా? ఇది చూసినప్పుడు ఎవరికి అయినా దీనితో అడుకునవి గుర్తుంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు అసలు కొబ్బరి చెట్టులు ఎక్కడ ఉండటం లేదు. కొబ్బరి చెట్టులు ఆర్ తాటి చెట్టులు ఇప్పుడు పల్లెటూరులో తప్ప ఎక్కడ ఉండటం లేదు. ఇప్పుడు పిల్లలు కనీసం ఫోన్ చూడకుండా అన్నం కూడా తినడం లేదు. పాయింట్. ఇలా చేస్తుంటే మిమ్ము చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు అని గుర్తొస్తున్నాయి. ఇప్పుడు పిల్లలు ఎవరు అసలు బయట గేమ్స్ ఏ ఆడటం లేదు. అందరూ ఫోన్స్లో లేదా వీడియో గేమ్స్ ఏ ఆడుతున్నారు. అప్పుడు పేరెంట్స్ కొన్ని బొమ్మలు చేయడం నేర్పిస్తే, స్కూల్ ఆర్ ఇంటి దగ్గర ఫ్రెండ్స్ కొన్ని బొమ్మలు నేర్పించే వాళ్ళు. అలానే నా రెంటల్ జ్యువెలరీ ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేసి ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. నా Insta page S S rental jewellery. నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే please like, share, comment and subscribe to my channel S S creativity.